హే ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఈరోజు సండే కదండి. సండే అంటే ఏదో ఒక స్పెషల్ ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. ఈరోజు నేనైతే మటన్ చుక్క కూర కర్రీ ప్రిపేర్ చేశాను. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తానండి. కూర మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. నేనైతే ఫస్ట్గా మటన్ని త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న మటన్ని బాయిల్ చేయడానికి కుక్కర్లో వేసాను. బాయిల్ చేయడంలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. త్రీ విజిల్స్ అయితే సరిపోతుందండి. మళ్ళీ ముక్క ఎక్కువ ఉడికినా బాగోదు, ఎందుకంటే మనం మళ్ళీ కర్రీ ప్రిపేర్ చేయాలి కాబట్టి బాయిల్కి త్రీ విజిల్స్ అయితే సరిపోయిద్ది. చూడండి ఎలా బాయిల్ అయిందో, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇంక నేను తాలింపు కోసం ఆనియన్స్, మిర్చి, టమాటా పక్కన పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో ఆనియన్స్, మిర్చి వేసుకోవాలండి. అవి కొంచెం వేగాలండి. అలాగే కొంచెం కర్రీ లీవ్స్ కూడా వేసుకోవాలండి. కొంచెం ఆనియన్స్ అనేవి రెడ్డిష్గా వచ్చిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఆల్రెడీ మనం బాయిల్లో వేసుకుంటాం కాబట్టి ఇక్కడ కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలండి. అది వేగకపోతే పచ్చి వాసన వచ్చి కర్రీ అనేది అంత టేస్ట్ అనిపించదు. సో బాగా వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత టమాటా వేసుకోవాలండి. టమాటా ఎప్పుడైనా కూడా నిలువుగానే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ఆ టమాటా అనేది త్వరగా మగ్గిద్ది, అలాగే మనకి గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. టమాటా ముక్కలు వేసిన తర్వాత కొంచెం ఒక స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్లో వేసుకుంటాం కాబట్టి కొంచెం వేసుకోవాలి. నేనైతే మసాలా కారం తీసుకున్నానండి. ఇదో త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఎందుకంటే మనం చుక్క కూర పెట్టాలి కాబట్టి కారం ఎక్కువ పడుతుంది. నేనైతే త్రీ స్పూన్స్ వేసుకున్నాను. మీకు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. అది కొంచెం బాగా కలబెట్టేసి మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టడం వల్ల టమాటా అనేది బాగా మగ్గి గ్రేవీలా వస్తుందండి. ఓకే అండి, మూత తీసి చూద్దాం. టమాటా అనేది బాగా మగ్గిందండి. ఇప్పుడు బాయిల్ చేసినటువంటి మటన్ ముక్కల్ని ఇందులో వేసేద్దామండి.
ఈ బటన్ మటన్ ముక్కల్ని కొంచెం అటు ఇటు తిప్పేసేసి కొంచెం మూత పెట్టేద్దాం. ఈ మూత పెట్టడం వల్ల ఇవన్నీ బాగా టమాటా అంతా ముక్కలకి బాగా పట్టేస్తుందండి. అలాగే కొంచెం ఉడికిన తర్వాత నేను మసాలా పౌడర్ వేసానండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ధనియాలు, జీలకర్ర, మొత్తం చెక్క లవంగం అన్నీ కలిపేసి మిక్సీ పట్టేసుకున్నాను. బాగా కలబెట్టుకోవాలండి. అలాగే నేను కొబ్బరి కూడా కొంచెం మిక్సీ వేసుకున్నానండి. కొబ్బరి వేసుకోవడం వల్ల ఈ మసాలా అనేది గ్రేవీ బాగుంటుందండి కర్రీకి. అందుకని మా కొబ్బరి పౌడర్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలబెట్టేసి మూత పెట్టాలండి. కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం చుక్కకూర పెడుతున్నాం కాబట్టి చుక్కకూర ఉడకడానికి వాటర్ అనేది అవసరమైంది. కాబట్టి నేను ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. ఇది కొంచెం దగ్గర పడ్డాక నేను చుక్కకూరని ఆల్రెడీ చుక్కకూర అనేది నేను కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఆ చుక్కకూరని దాంట్లో పెట్టేశాను. చుక్కకూర అంతా పెట్టిన తర్వాత కొంచెం మూత పెట్టేసేయాలండి. మూత పెట్టడం వల్ల ఆకుకూర అనేది బాగా మగ్గిపోయిద్ది. చూడండి ఎలా మగ్గిందో. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టుకున్నాను. చూడండి కూర దగ్గర పడింది. ఇంకా టూ మినిట్స్ అయితే ఆపేసేసుకోవచ్చు. అదండి కూర రెడీ అయింది. కూర మాత్రం గ్రేవీ కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చింది. అంద మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తిన్నారు కర్రీ. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. Please like, share, subscribe to my channel. Thanks for watching.